Hi, welcome back. నా పేరు మురళి, తెలుగు YouTube channel. మేము ఎన్డీఆర్ఎఫ్లో పనిచేస్తున్నాము. నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్. ఇది విజయవాడలోన అడవనకలం దగ్గర ఈ హెడ్ క్వార్టర్ ఉన్నది. మీరు ఏదైనా ఎట్లాంటి విపత్తులు వచ్చినా, ఏదైనా ప్రాబ్లం వచ్చేటప్పుడు ప్రజలకి అట్లాంటి సందర్భంలో మీ దగ్గరలో ఉన్న తహసీల్దార్ గారికి లేదంటే మీ కలెక్టర్ గారికి వీళ్ళకి సంప్రదించి మా ఎంత దగ్గరలో ఉన్న ఎన్డీఆర్ఎఫ్ బెటాలియన్స్కి మీరు ఎవరైనా ఒక టీంకి పిలవచ్చునంటే హెల్ప్ గురించి. ఎనీ టైప్ ఆఫ్ డిజాస్టర్ ఎట్లాంటిదైనా మేము అందుబాటులో ఉంటాము. అంటే ఎట్లాంటిది ఏవైనా రిస్క్ చేయాలన్నా అట్లాంటి సందర్భంలో కూడా మేము ఈ any type of disaster, ఎందుకంటే మేము ప్రతిది కూడాను డిజాస్టర్లో మేము పనిచేస్తాం. చూడండి, ఇది బుడమేరు పక్కనున్న ఏరు. ఇది విజయవాడలో ఈ సంఘటన జరిగింది. గత ఇది 3 రోజుల్లో ఉన్నప్పుడు వినాయకుడి నిమజ్జనంలో అతను పడిపోయాడు. ఇప్పుడు మాకంటే చెప్పారు ఇలా పడిపోయాడు, ఎక్కడయ్యారు, బాడీ మాకు దొరకలేదంటే మాకు ఇక్కడ ఈ కలెక్టర్ ద్వారా మేము ఇక్కడికి విజయవాడ రామప్ప రింగ్ రోడ్ దగ్గర ఒక ఎవరైనా వస్తే చూడండి, నది ఉంటుంది పక్కనే, కాలువలాగా ఉంటుంది, అందులో పడిపోయాడు నిమజ్జనం చేస్తుండే. అయితే ఇతనికి వెతకడానికి మేమైతే వచ్చాము. ఇక్కడ నుంచి 10-20 కిలోమీటర్ల దగ్గర దగ్గరలో అక్కడ గేట్ ఉన్నది. ఇదంతా కూడా మేము వెతికాము. సో ఏంటంటే అతను దొరకలేదు. ఈ పాటికే ఎక్కడైనా అంటే మనిషి ఏంటంటే ఎక్కడైనా చనిపోయాడు అనుకోండి, ఇమీడియట్లీ ఈ రోజు చనిపోతే రేపటికి స్మెల్ వచ్చేస్తుందండి. అదే వాటర్లో పడిపోతే ఈ రోజు మొత్తం ఎక్కడైతే మునిగిపోయాడో అక్కడే ఉంటాడు. నెక్స్ట్ డేకి పక్కా 100% తేలుతాడండి. ఇలాంటి నేను చాలా అంటే ఇది 5వ బాడీ అనుకుంటున్నాను నేను. 5వ అంటే ఇట్లాంటి వెతకడం, బాడీలు దొరకడం ఇవన్నీ కూడాను చాలా ఇంతకు ముందు చేసాము. నెక్స్ట్ అక్కడ పడిపోయాడు సార్, ఇక్కడ దొరకలేదంటే అక్కడ మేము బోట్ కూడా తిప్పుతామండి. బోట్ తిప్పిన ఆటోమేటిక్గా తేలిపోతుంది. ఇవేంటి చూడండి, ఇక్కడ నుంచి అయితే ఇవంతా పొలాలండి. చుట్టుపక్కల అంటే చుట్టుపక్కల పొలాలు. ఇక్కడ నుంచే ఇవన్నీ కూడాను సైడ్లు చూడండి ఎంత నిమజ్జనం, వినాయకుడి నిమజ్జనం చేసిన డొక్కులు ఇవన్నీ వస్తాయి. ఇవంతా గోడ అనమాట, ఈ బయటికి వాటర్ వెళ్ళకుండా. ఈ సైడ్లు మొత్తం కూడాను మా 2 బోట్లు అండి. 2 బోట్ల మీద ఒకటి ఇల్లు ఒకటి మేము మొత్తం వెతికాము. ఎక్కడైతే మాకు దొరకలేదు. ఈ సైడులు అంటే చాలా చెత్త, అంటే ఇప్పుడు వినాయకులు వేసిన డొక్కులు ఇవన్నీ కూడా అక్కడే ఉన్నాయి. అందుగురించి మేము కొంచెం ఆ సైడ్లలో వెళ్ళాము. మొత్తం ఆ ఇంటికి ఎవరైతే చనిపోయారో ఆ ఇంటి గలలో కూడా తీసుకుని వెళ్ళాము. మొత్తం ఈ 20 కిలోమీటర్లు కూడా మేము మొత్తం సంచరించాము. అంటే ఎక్కడ కూడాను దొరికిన దగ్గర మాకు అనుమానం వచ్చిన దగ్గర ఏదైనా స్మెల్ వస్తుందా అట్లాంటి సందర్భంలో కూడా మేము ఈ పనులు అయితే మేము చేసాం. అంటే అక్కడ చూసి దిగడము, సైడ్కి వెళ్ళడం. ఇక్కడ చాలా ఫ్లోటింగ్ అండి. కిందకి వెళ్ళినప్పుడు పర్వాలేదండి, కానీ మీదకి వచ్చేటప్పుడు ఎందుకంటే పైనుంచి వాటర్ వస్తుంది కాబట్టి చాలా ఫ్లోటింగ్గా ఉంటుంది. కానీ మేము ఫ్లోటింగ్లో కూడా మా వాటర్ అంతే ఎక్కువ ఫ్లోటింగ్ అయితే పనిచేస్తుంది. ఇది నార్మల్లో కొంచెము అలాగని మేము ఎందులో నుంచి అయితే తీసుకుని వెళ్ళాలి. చూడండి మా బోట్లు రెండు కూడా మేము 1 by 1 మేము అంటే సమానంగా వెళ్ళి మొత్తం మేము సెర్చ్ చేసుకొని ఈ కోసం ఆ కోసకి మొత్తం చూసాము. సో ఏంటంటే బ్యాడ్ లక్ దొరకలేదు. అదే ఈ నదిలో ముగ్గురు మిస్ అయ్యారట. అంటే నిమజ్జనంలో ఎట్లాగైందో సంథింగ్. అంటే ఈ అబ్బాయి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే అబ్బాయి అయితే నిమజ్జనంలో చనిపోయాడు. ఇంక ఇద్దరు అట్లాగని ఒక బాడీ అయితే లాస్ట్లో మాకు దొరికింది. అది మీకు కొంచెం ముందు వీడియోలో కూడా నేను పెట్టి ఉంటాను, చూడొచ్చు ఎట్లాగా వెళ్తుంది. ఈ కాలంలో అయితే సార్ ఈ జనరేషన్లో మనిషికి అయితే వాల్యూ లేదు. అంటే ఎక్కడ వందల వేల మంది చనిపోతున్నారండి. అంటే నిష్కారంగా, అంటే ఏది ప్రాబ్లం లేకుండా చనిపోతున్నారు మన తప్పుల వల్లనే, మనుషుల తప్పుల వల్లనే. చాలా జాగ్రత్తగా ఉండాలి వాటర్ దగ్గర కానీ, లేదంటే ఏదైనా ఏదైనా సంఘటన జరిగిన దగ్గర కానీ మనం బయటికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాటర్ దగ్గర ముఖ్యంగా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ విధమైన ఎట్లాంటి పరిస్థితుల్లోనే వాటర్ లోట పడిపోతే పక్క ఎంత ఈతగోళ్ళైనా చనిపోతారండి. ఇలాంటి నేను చాలా చూసాము, అందు గురించేనండి చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు, చూడంటే ఏమీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. నెక్స్ట్ ఇలాంటివి వీడియో చూడాలని నేను చాలా ఇలా పెడుతూనే ఉంటానండి. ఎందుకంటే మేము కంటిన్యూ డ్యూటీలోనే ఉంటాము, అందు గురించేనండి. ఇవైతే మేము ఆ లాస్ట్ వరకు ఈ ఇక్కడ ఉన్న బ్రిడ్జీలు కూడాను చాలా ఉన్నాయండి. కింద వైర్లన్నీ ఇవన్నిటి చూసుకొని కూడా ఇలాగా మనము వెళ్తున్నామంటే చాలా జాగ్రత్తగా మేము కూడా వెళ్తామండి. బోట్లు అంటే ఓబిఎం ఇవన్నీ తీసుకొని, ఎందుకంటే బోటు సైడ్లు అంటే వెళ్తాము. సో ఏంటంటే ఏదైనా అక్కడ ఏవైనా రాడ్లు అలాంటివి ఉన్నా బోట్ కూడా పోద్దండి. అందుగురించి మేము చాలా జాగ్రత్తగా మేము కూడా వెళ్తాము. ఇదిగోండి బ్రిడ్జిలు ఇవన్నీ ఇలాంటివి చాలా ఉన్నాయండి ఈ నది పైన అవతలకి అవతలకి. అందుగురించే మా మేము సేఫ్టీగా ఉండాలండి, అవతల వాళ్ళకి కూడా మా ఐటమ్స్ కూడా మా ఎక్విప్మెంట్ కూడా సేఫ్టీగా ఉంచాలి. లేదంటే మాకు కూడా ప్రాబ్లం అవుతుంది. Okay, thank you.